ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రసిద్ధి చెందిన మహిమాన్విత క్షేత్రం కోటప్పకొండ. ఇక్కడ మహాశివుడు త్రికోటేశ్వరుని రూపంలో కొలువైన దివ్యక్షేత్రం. స్థానికంగా కోటయ్య స్వామిగా భక్తులచే పూజలందుకునే పరమశివుడు భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారంగా విలసిల్లుతున్నాడు. మహాశివరాత్రి సందర్భంగా జరిగే కోటప్పకొండ తిరునాళ్లకు చుట్టుపక్కల గ్రామాల నుండి మాత్రమే కాకుండా దేశ రాష్ట్ర నలుమూలల నుండి భక్తులు తరలి వస్తుంటారు. చుట్టుపక్కల ప్రాంతాల నుండి వచ్చే భక్తులు స్వామివారికి ప్రభలు కట్టి మొక్కులు తీర్చుకుంటారు. కోటప్పకొండను ఏ వైపు నుంచి చూసినా మూడు శిఖరాలు కనిపించడం మూలాన ఈ క్షేత్రానికి త్రికుటాచలమని పేరు వచ్చింది. ఈ మూడు శిఖరాలు బ్రహ్మ, విష్ణు, రుద్ర రూపాలుగా భావిస్తారు. అందువలన ఇక్కడి స్వామివారికి త్రికుటాచలేశ్వరుడు అని పేరు. ఈ ప్రదేశాన్ని పాలించిన పలువురి రాజులలో ఒకరైన శ్రీకృష్ణదేవరాయలు దేవాలయ నిర్వహణ నిమిత్తం పెద్ద ఎత్తున భూములను దానంగా ఇచ్చాడు. నరసరావుపేట జమీందారు గారు దేవాలయ అభివృద్ధికి అనేక విధాలుగా కృషి చేశారు. ఈ ఆలయాన్ని భక్తులు కొండపైకి ఎక్కటానికి ఏడు వందల మూడు మెట్లతో మెట్ల మార్గాన్ని పదిహేడు వందల అరవై ఒకటిలో నరసరావుపేట జమీందారు శ్రీ రాజా మల్రాజు నరసింహరాయని నిర్మించారు. ఈ ఆలయానికి నరసరావుపేట సంస్థానాధీశులు రాజా మల్రాజు వంశీకులు శాశ్వత ధర్మకర్తలుగా ఉంటూ భక్తుల కోసం ఎన్నో సదుపాయాలు చేశారు. కోటప్పకొండ చరిత్రపై అనేక కథనాలు ప్రచారంలో ఉన్నాయి. పురాణ కథనాలను అనుసరించి దక్షాయజ్ఞం భగ్నం చేసిన తర్వాత పరమశివుడు తనకు తాను చిన్న బాలుడిగా రూపాంతరం చెంది దక్షిణామూర్తిగా కైలాసంలో కఠిన తపస్సు ఆచరిస్తుండగా బ్రహ్మదేవుడు దక్షిణామూర్తిని దర్శించుకుని ప్రార్థించి తమకు జ్ఞానబోధ చేయమని కోరాడు. అంతటా పరమశివుడు బ్రహ్మాదులను త్రికుటాచలానికి వస్తే జ్ఞానమిస్తానని చెప్పగా బ్రహ్మదేవుడు త్రికుటాచలానికి వచ్చి పరమశివుని నుండి జ్ఞానోపదేశం పొందాడు. ఈ చోటనున్న గుడికే పాత కోటప్ప గుడి అని పేరు. ఈ గుడి ఉన్న శిఖరాన్ని రుద్రశిఖరం అంటారు. ఈ ప్రదేశంలో విష్ణువు శివుడి కోసం తపస్సు చేశాడని నమ్ముతారు. ఇక్కడ పాపనాశేశ్వర ఆలయం, పాపనాశతీర్థ అనే పవిత్ర చెరువు ఉన్నాయి. రుద్రశిఖరానికి నైరుతి భాగం ఉన్న శిఖరానికి బ్రహ్మశిఖరం అని పేరు. అలాగే బ్రహ్మ శివుని కొరకు తపస్సు చేసి శివుడిని లింగాన్ని ఆవిర్భవించేలా చేశాడు కనుక ప్రధాన ఆలయం ఉన్న శిఖరాన్ని బ్రహ్మశిఖరం అంటారు. మరొక పురాణ కథనం ప్రకారం సుందుడు అనే యాదవుడు తన భార్య కుందరితో కలిసి కోటప్పకొండకు దక్షిణంగా ఉన్న కొండకావూరు గ్రామంలో నివసించేవాడు. వారి మొదటి సంతానంగా ఆనందవల్లి అనే అందమైన కుమార్తె పుట్టిన వెంటనే వారు ధనవంతులయ్యారు. ఆమె మహాశివ భక్తురాలు. ఆనందవల్లి తన భౌతిక జీవితంపై విరక్తి చెంది రుద్రశిఖరంపై ఉన్న పాత కోటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారిని పూజిస్తూ తపస్సు చేయసాగింది. ఆమె తపస్సుకు మెచ్చిన శివుడు జంగమదేవరలాగా ఆమె ముందు కనిపించి ఆమెకు భౌతిక జీవితంపై ఆశ కలిగేటట్టు చేయటానికి ఆమె కన్య అయినప్పటికీ గర్భవతి అయ్యేటట్టు ఆశీర్వదిస్తాడు. తానే గర్భవతి అయినప్పటికీ రోజువారీ ప్రార్థనలను ఎప్పటిలాగానే కొనసాగించేది.
తనకు పూజలు చేయటానికి కొండ ఎక్కుతూ దిగుతూ ఇబ్బందులు పడుతున్న ఆనందవల్లికి నేనే నీ ఇంటికి వస్తాను అని చెప్పి ఆమెను వెనుతిరిగి చూడవద్దని చెప్పి ఆమె వెంట నడుస్తాడు పరమశివుడు. రుద్రశిఖరం నుండి ఆనందవల్లిని అనుసరిస్తూ స్వామి బయలుదేరాడు. బ్రహ్మ శిఖరం చేరుకున్న తర్వాత ఆమెకు అనుమానం వచ్చి వెనక్కి తిరిగి చూసిందని, ఆ మరుక్షణం స్వామివారు లింగరూపుడయ్యాడని పురాణం చెబుతోంది. ఆనందవల్లి కూడా ఉన్నచోటే శిలగా మారిందని పురాణం. సాలంకయ్య అనే భక్తుడు అక్కడ గొల్లభామకు గుడిని నిర్మించారు. మహాశివరాత్రి సందర్భంగా కోటప్పకొండలో ప్రభల ప్రదర్శన అత్యంత వైభవంగా జరుగుతుంది. ప్రభలను రంగురంగుల కాగితాలతో అందంగా అలంకరిస్తారు. కొన్ని ప్రభలకు విద్యుత్ దీపాలు అమర్చుతారు. ఈ ఉత్సవంలో భాగంగా చిన్నపిల్లలు చిన్న ప్రభలు నిర్మిస్తే పెద్దలు దాదాపు వంద అడుగులకు పైగా ఎత్తు ప్రభలను నిర్మిస్తారు. శివరాత్రి రోజున భక్తులు జాగారం చేస్తారు. తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద జనజాతర శివరాత్రి రోజున కోటప్పకొండలోనే జరుగుతుంది. కోటప్పకొండ తిరునాళ్లకు ఏపీ ప్రభుత్వం రాష్ట్ర పండుగ హోదాను కల్పించింది. అందులో భాగంగానే ప్రతి ఏటా మహాశివరాత్రి పండుగను పురస్కరించుకొని స్వామివారికి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. కొండపైకి వచ్చే భక్తుల సౌకర్యార్థం తిరుమల దేవస్థానం మరియు ప్రభుత్వ అతిథి గృహాలు ఉన్నాయి. అదేవిధంగా కొండ దిగువ భాగంలో సైతం కొన్ని సత్రాలు, బసవ మందిరము సేవలందిస్తూ అందుబాటులో ఉన్నాయి.